నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆముదాల జనవరి వాయిదా 6,375తో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి 46 వృద్ధి చెంది 6,421, ఫిబ్రవరి వాయిదా 2 రూపాయలు క్షీణించి 6,426, మార్చి వాయిదా 6 రూపాయలు పెరిగి 6,416 వద్ద ముగిసింది. గుజరాత్లోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు 6 నుండి 7 వేల బస్తాల ఆముదాలు రాబడిపై 6,100 నుండి 6,300, మీడియం 5,800 నుండి 6,000 ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, అనంతపురం, ప్రకాశం జిల్లాలలోని అన్ని మార్కెట్లలో కలిసి వారంలో 4 నుండి 5 వేల బస్తాల ఆముదాల రాకపై స్థానికంగా 5,500 నుండి 5,640, తెలంగాణలోని జడ్చర్ల, గద్వాలలో గత వారం 300 నుండి 350 బస్తాల రాకపై 5,300 నుండి 5,500 ధరతో వ్యాపారమైంది. నరసరావుపేటలో బిఎస్ఎస్ నూనె 15 కిలోల డబ్బా 1,370, కమర్షియల్ 1,350, పిండి ప్రతి 100 కిలోలు 1,900. హైదరాబాద్లో బిఎస్ఎస్ నూనె 1,350, కమర్షియల్ 1,320, పిండి 1,700 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.